ఈసారి రాబోయే ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఏర్పాటు కావాలి అని చంద్రబాబుకి ఎంత ఉందో నాకైతే తెలియదు, కానీ చంద్రబాబు మీడియాకు, చంద్రబాబుకు సంబంధించిన విదేశాల్లో ఉన్న ఎన్ఆర్ఐలకు, చంద్రబాబుకు సంబంధించిన కులాలకు అబ్బో ఏ స్థాయిలో ఉంది అంటే, విదేశాల్లో ఉన్న వాళ్ళు ఇక్కడికి నెల నెలన్నర ముందే వచ్చి నోట్ల కట్టలు పట్టుకొని వచ్చి వాళ్ళు పని చేయడమే కాదు, ఊరికి ఇంతమందికి ఓట్లకు డబ్బులు పంచుతూ కొన్ని ఓట్లను ప్రధానంగా టార్గెట్గా చేసుకొని, నేను చెప్పడం కాదుగా, వాళ్ళ ఎన్ఆర్ఐ కోఆర్డినేటర్ అయిన కొమటి జయరాం ఎదవలు అన్నాడుగా, ఆ ఎదవలకు అందరికీ డబ్బు అవసరం ఉంటుంది, ఎంతో కొంత పడేయండి, పడేస్తే ఆ ఎదవలు ఓట్లు వేస్తారని జనాలు ఓపెన్గానే అన్న వీడియో మనం చూసాం ఇంకా. సో ప్రజల్ని ఎదవలని, వీళ్ళు మాత్రం అమెరికాలో డాలర్లు సంపాదించుకొని వచ్చేసి వీళ్ళు మాత్రం ఓ పెద్ద తోపులు, ఇక్కడేమో ఇట్లా ముష్టి పడేస్తే జనాలేమో వెధవలు, ఆ వెధవలను కొనేయండి అని చెప్పి అదే పని మీదనే వాళ్ళు నెలన్నర రోజులు పనిచేశారు. ఒక నెగిటివ్ ఏమంటారు న్యూస్ స్ప్రెడ్ చేయడం, సర్క్యులేట్ చేయడం, ఒక నెగిటివ్ ప్రాపగండా నడపడం, విచ్చలవిడిగా ఎన్ఆర్ఐలు అనబడే వాళ్ళు పనిచేశారు. ఈవెన్ మన పిఠాపురంలో కూడా అక్కడి నుంచి వచ్చిన వాళ్ళకు పెద్ద నాలుగంతస్తులు పెద్ద పెద్ద హోటలే వాళ్ళే మొత్తం బాడీకి తీసేసుకొని, అంటే దాన్ని రెంట్కి తీసేసుకొని అక్కడి నుంచి ఇంక వాళ్ళు మామూలుగా యాక్టివిటీస్ చేయలేదు, ఇంకొకరిని దగ్గరకు రానికుండా. సో విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు పెట్టారు. అదే వాళ్ళకేంది అని అంటే ఏమైనా అమరావతిలో భూములు, ఇక్కడ ఏమైనా భూములు, వాళ్ళ ప్రభుత్వం ఉంది అంటే ఇంకేమైనా పెట్టుబడులు పెట్టడమో ఏమో ఏమేమి ఉన్నాయో మరి మనకు తెలియదు. వాళ్ళకి ఎంత ఇంపార్టెన్స్ ఉంటుంది తెలుగుదేశంలో అంటే, ఎన్నికలు అయిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు జరిపిన మొదటి సమావేశం వాళ్ళతోటే, జూమ్లో మొదటి సమావేశం జరిపారు. మీరు చేసినటువంటి సేవ, సేవ అంటే ప్రజలను ఎదవలని చెప్పి డబ్బులు ఇచ్చి కొనడం, మరి అంతే వాళ్ళు చేసిన సేవ ఏముంది? సో మీరు చేసినటువంటి సేవ నేను ఎప్పటికీ మర్చిపోను. మన ప్రభుత్వం రాగానే మీ పెట్టుబడులు డబుల్ అయ్యే విధంగా చేస్తా, మీ పెట్టుబడులు వరదలా వారి మీకు ఆదాయం కలిగేలా చేస్తా. మరి ఇవే కదా అంటే చంద్రబాబు చేసేది ఇదే అని అందరికీ తెలుసు. ప్రజలకు ఓట్లేసి సంక్షేమం మంచి అంతా అవన్నీ అబద్ధాలు, మోసం చేయడం ఆయన ఎవరూ చేయలేరు. ఒక పక్క అమరావతిగా చేసుకొని విదేశాల్లో ఉన్నటువంటి పెట్టుబడిదారుల లాభాలు డబల్ చేసుకుంటూ వాళ్ళకు ప్రయోజనాలు కలిగించుకొని పేదలకి ఏంది సంక్షేమం అందించేది, ఫోటో కోసి అందిస్తారు. ఎక్కడి నుంచి పాసిబుల్ అవుతుంది? ఎవరైనా ఎట్లా పాసిబుల్ అవుతుంది? చంద్రబాబు గారి మొదటి సమావేశమే అర్థం కాలేదా ఎంత ప్రాధాన్యత ఉంది అని? మొదటి సమావేశం అర్థం కాలేదా ఎంత ప్రాధాన్యత ఉంది దానికి అని? మీ పెట్టుబడులు డబల్ చేస్తా, మీ పెట్టుబడులు మంచిగా రిటర్న్స్ వచ్చేటట్లు చేస్తా, ప్రభుత్వం మంది వస్తుంది, అందరం కలిసి పని చేసుకుందాం, ప్రజలు ఎదవలని చెప్పి డబ్బులతో కొన్నోళ్ళతోనే మొదటి సమావేశం పెట్టి మీకు ప్రయోజనం కల్పిస్తానంటే ఒకవేళ చంద్రబాబు ప్రాధాన్యత ఏంది అన్నది అర్థమయ్యే వాళ్ళకి అర్థమవుతుంది. అర్థం కాకుండా అజ్ఞానంలో ఉన్న వాళ్ళకు మనం ఏం చెప్తే మారుతారు వాళ్ళు?